AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
కన్నుల పండుగ శివపార్వతుల కళ్యాణం. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం తిమ్మరాజుపేట గ్రామంలో శ్రీ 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 పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో శివపార్వతుల కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ అర్చకుడు కోటమర్తి శ్రీరామచంద్రమూర్తి మంత్రోచ్చరణల మధ్య పైల వెంకటరమణ దేవిశ్రీ దంపతులచే కళ్యాణ తంతు భక్తులు, గ్రామ పెద్దలు, ప్రజల మధ్య స్వామి సన్నిధిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మరియు అర్చకుడు శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ గ్రామంలో శివాలయం ప్రతిష్ఠించిన దగ్గర నుండి ఇది మూడవ కార్తీక మాసమని, ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరిపిస్తామని తెలియజేశారు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం హరిభజన కార్యక్రమాలు ఉంటాయని, ఈ రోజు మధ్యాహ్నం ఊరేగింపు, సాయంత్రం జ్వాలాతోరణం కార్యక్రమాలు జరుగుతాయని, ఈ కార్యక్రమాలు తిమ్మరాజుపేట, కొత్తూరు గ్రామ ప్రజల సహాయ సహకారములతో జరిపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల వెంకటరమణ, బర్లా నరసింహమూర్తి, బర్లా మరినయ్య, బర్లా అప్పలరాజు, పంపనబోయిన స్వామి, పంపనబోయిన కళ్యాణ్, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పాతకొట్టం పంచాయతీ శివారు తిమ్మరాజుపేట గ్రామంలో వెలసిన శ్రీ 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 పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయం నందు ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి దినాన పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం. ఈ పర్వదినం సందర్భంగా భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా, ఆనందభరితంగా నిర్వహిస్తున్నాము. భక్తులు సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం బాగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మునుపట్లాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం మరియు మధ్యాహ్నం 3ంటికి ఉత్సవమూర్తి ఊరేగింపు కార్యక్రమం, సాయంత్రం జ్వాలాతోరణము, అనంతరము భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారిని పరవశంతో ధ్యానించుకుంటూ, స్మరించుకుంటూ ఈ కార్తీక మాసం అంతా కూడా స్వామివారి యొక్క సేవలో ఆనందభరితంగా ఆనందభరితంగా గడుపుకుంటున్నాం. స్వామివారికి స్వామివారి కృపాకటాక్షములు మా గ్రామం పైన అలాగే సదా సర్వజనుల పైన ఉండి మమ్మల్ని సదా సంరక్షించాలని కోరుకుంటూ ఈ ఆలయ అభివృద్ధికి మరింత సహాయ సహకారాలు అందించాలని, ఇది మునుముందుకు ఇంకా ఒక మహాక్షేత్రంగా వర్ధిల్లాలని వెలసిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
హర హర మహాదేవ శంభో శంకర. మరి కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలోని కొట్టం పాతకొట్టం పంచాయతీలోని శ్రీ శ్రీ తిమ్మరాజుపేట గ్రామం నందు వెలిసి ఉన్న శ్రీ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నందు మరి ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని మరి స్వామివారి అమ్మవారి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో ఇప్పటిదాకా ఉండి ఉన్నారు. వారందరూ కూడా ఎంతో సహకరించారు. ఈ గ్రామంలో పెద్దలు, కమిటీ మెంబర్లు అందరూ కూడా నాతో పాటు సహకరించి నన్ను ముందుకు నడిపించే కార్యక్రమంలో వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఇంకా దిగ్విజయంగా చేయాలని చెప్పేసి వారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ గుడి కట్టేప్పుడే మూడో సంవత్సరం, మూడో కార్తీక మాసం, 3 సంవత్సరాల నుంచి కూడా ప్రతి పౌర్ణమి నాడు ఈ స్వామివారి కళ్యాణం, మధ్యాహ్నం ఊరేగింపు, సాయంత్రం జలాదోరణం కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ ఆలయం మామూలుగా కాదు, అష్టాదశ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు, నవగ్రహాలు ఈ గుడిలో నిలిపారు. అంచేత ఎక్కడికో వెళ్ళలేము. అష్టాదశ శక్తిపీఠాలు చూస్తే ప్రజలకి సౌకర్యంగా అష్టాదశ శక్తిపీఠాలు చూడలేని వారందరూ కూడా ఈ పీఠాలు అమ్మవార్లందరినీ కూడా చూసే వాళ్ళు తరిస్తున్నారు. అలాగే జ్యోతిర్లింగాలు కూడా చూసి తరిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో ఈ జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఈ గుడిలో ఇంత మహిమాన్వితంగా జరుగుతుందని చెప్పేసి పూజ్య బాపూజీ ఎవరండి పేరు,
జ్యోతిర్మయ ప్రభువులు,
జ్యోతిమయ ప్రభువులు చెప్పి ఉన్నారు. వారు చెప్పినట్టుగానే ఇక్కడ అశేష జనంతో రాను రాను మునుముందు కూడా దివ్యక్షేత్రంగా జరుగుతుందని చెప్పేసి మేము దృఢ నమ్మకంతో స్వామివారి కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. మరి 3 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడ. ఈ గుడిని అందరూ కూడా అభివృద్ధి పరిచి ఇంకా అభివృద్ధి పరచాల్సిందిగా కోరుతున్నాం. హర హర మహాదేవ శంభో శంకర. ఈ అవకాశాన్ని ఈ గ్రామ పెద్దలైనటువంటి అందరూ కూడా నా చేత చేయించడం నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టం కూడాను. ఏం వచ్చిందని కాదు, ఏం చేసామన్నదే మనకి ముఖ్యం. అంచేత ఏదో 3 సంవత్సరాల నుంచి అలా చేస్తున్నాం, ఇంకా అలా చేస్తూనే ఉంటాం. కాబట్టి ప్రజల యొక్క ఆదరాభిమానులతోటి ఇంకా ముందుకు వెళతామని చెప్పేసి ఈ ఏం చెప్పాలి, ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. హర హర మహాదేవ్. నా పేరు కోటమర్తి శ్రీరామచంద్రమూర్తి. మరి మాది కొప్పాక అగ్రహారం గ్రామ కాపురస్తులైనటువంటి నేను కోటమర్తి రామస్వామి గారి మనవణ్ణి, కోటమర్తి వెంకటరమణ గారి అబ్బాయిని, పెద్ద అబ్బాయిని. ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.
చెప్పండి. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మా అధిష్టాన పంతులు గారు శ్రీ శ్రీ కోటమూర్తి రామమూర్తి చంద్రమూర్తి గారు ఆశీస్సులతో ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈయన ఈ గుడికి ప్రోత్సహిస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తూ ఈ కార్యక్రమం చక్కగా జయప్రదంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ నా హృదయపూర్వక అభివందనములు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ కార్తీక మాసానికి ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇలాగా ప్రతి సంవత్సరం ఇలాగ మాకు ఎక్కువగా ఇంకా ఇంకా డెవలప్గా పెరిగి మాకు కార్యక్రమం జరగాలని ఈ ప్రజల్ని, ఈ పెద్దలందరినీ మేము దీవించి కోరుకుంటున్నాం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పాతకొట్టం పంచాయతీ తిమ్మరాజుపేట గ్రామంలో శ్రీ శ్రీ రామలింగేశ్వర ఆలయంలో పార్వతీ సమేత రామలింగేశ్వర ఆలయంలో ఈరోజు మాకు మంచి అవకాశం వచ్చిందండి. మేము ఈరోజు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం మేము పీటల మీద కూర్చొని అంగరంగ వైభవంగా పంతులు గారి ఆధ్వర్యంలో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు తిమ్మరాజుపేట గ్రామ పెద్దల్ని అలాగే పంతులు గారికి హృదయపూర్వక దేవుడికి, పార్వతీ పరమేశ్వర దేవుడికి హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి మరే కార్యక్రమంలో పాల్గొని మరింత అభివృద్ధి పరచాలని కోరుకుంటూ సెలవు.